పిట్ట కొంచెం కూత ఘనం అంటారు చూస్తారు, చూడండి ఎంత చిన్న వంకాయలు కాసాయో. హలో అండి, చూసారా ఇప్పుడే స్టార్ట్ అయిన వంకాయ అండి. నేను ఈ మొక్కలు పెట్టి టూ మంత్స్ అయ్యింది.
మావయ్య గారు, ఒక నిమిషం.
మార్చిలో పెట్టాను,
హనీమూన్కి వెళ్దామంటే నాకు వీలు పడదు మావయ్య గారు.
ఫిబ్రవరిలో నారు పోసాను, మార్చిలో మొక్క నాటాను. సో టూ మంత్స్కి రెడీ అయిపోయినాయి అండి. ఎండాకాలము చాలా వరకు మొక్కలు చనిపోయాయి, కొన్ని వరకే ఉన్నాయండి. అయ్యో అంతవరకు ఉన్నాయి.
నాకు కూడా వీలు పడదు మావయ్య.
ఈ రెండు చెట్లు ఇంకా ఒక అటు పక్క ఉంది, చూపిస్తాను. కాయలు వచ్చినాయండి, వంకాయలు కోసేస్తున్నాను. ఎందుకంటే లేతగా ఉండయి, వండేద్దాం అనిపిస్తుంది. లేతగానే బాగుంటాయండి, ఎందుకంటే ఎండాకాలం కదా. ఇది జూన్ మంత్, ఈరోజు జూన్
మీకు కొత్తగా పెళ్ళయింది, కానీ మిమ్మల్ని ఇంతవరకు
వాళ్ళు జూన్ జూన్ పన్నెండు కదా, అంటే రెండు నెలలు కరెక్ట్గా అయినాయండి. కోసేస్తున్నానండి. ఇంకా చూడండి ఎంత ఇంకా, ఎందుకంటే ఎండలు ఉన్నాయి ఇంకాను, మళ్ళీ ముదిరిపోతాయేమో, లేత లేతగా వండుదామని కోసేస్తున్నానండి.
ప్రదేశానికి పంపించడం
చిన్న పిందెల్లాగా అనిపిస్తున్నాయి, పిందెలేం కాదండి, ఎందుకంటే గిడిసబారిని అంటారు చూసారా ఎండకి, అలా అయినాయి అనిపిస్తుంది. సరే ఏదేమైనా కోస్తున్నాను. నేను బుట్ట ఏం తేలేదు, వాటర్ వేద్దామని పైకి వచ్చాను. ఇంకెందుకు కోసేద్దాము, కూర ఏమీ లేదు ఈరోజు వండుదామని కోస్తున్నాను. చూడండి చెట్టుకు కూడా ఉన్నాయండి.
మీరు అనుకున్న చదువు
కూరగాయలు ఏం లేవు ఈరోజు, టమాటాలు వేసి వండుదామని వండుతున్నానండి.
ఖచ్చితంగా అలాగే చేస్తాను.
రెండే రెండు చెట్లకి ఒక పావు కిలో ఉంటాయేమో.
ఏదో కొంచెం అక్క, ప్లీజ్ అక్క.
ఇది పొట్టి విత్తనమా లేకపోతే పెరుగుతుందా అనేది తెలియదండి.
నా బాధ్యతలో నైట్స్ అన్నీ అయిపోయాయి అత్తయ్య, ఇక లేట్ చేయకూడదు.
నేను విత్తనాలు కొనుక్కొచ్చి ఒక ప్యాకెట్ వేసాను, నారు వచ్చింది, టూ మంత్స్లోనే రెడీ అయిపోయాయండి.
నాకు దగ్గరలోనే ఎగ్జామ్స్ ఉన్నాయి అక్క. అటు ఇటు తిరుగుతుంటే నాకు ఇంపార్టెంట్ నోటీస్ మిస్ అవుతుంది.
ఒకసారి నేను పసుపులను వంకాయ మొక్కలు పెట్టాను, వీడియో అప్లోడ్ చేశాను,
ఉద్యోగం వదిలే.
ఎన్ని మొక్కలు ఉన్నాయా అనేది చూడండి.
పోతాయని బాధుంటే అసలు చదివే మానే.
లేత లేత వంకాయ.